వ్యహాన్ పద జయమ చదువుకుందాం గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువ దొంగయు దోచుకునేవాడినై ఉన్నాడు ద్వారమున ప్రవేశించేవాడు గొర్రెల కాపరి అతనికి ద్వారపాలకుడు తలుపు తీయను గొర్రెలు అతని స్వరం వినును అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకి నడిపించను మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలకి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించను అన్యుల స్వరము అవి ఎరగవు గనుక అన్యని ఎంతమాత్రమును వెంబడింపక వాను నుండి పారిపోవునని మీతో నిత్యంగా చెప్పుచున్నానని వారితో అనెను ఈ సాదృశ్యము యేసు వారితో చెప్పును కానీ ఆయన తమతో చెప్పిన సంగతులు ఎప్పటివో వారు గ్రహించుకొనలేదు కాబట్టి యేసు మరలా వారితేట్లు అనిను గొర్రెలు పో ద్వారము నేనే నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారే ఉన్నారు గొర్రెలు వారి స్వరం వినలేదు నేనే ద్వారమును నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవచ్చు బయటకు వచ్చుచు మేత మేచు నుండును దొంగ దొంగతనమునకు హత్యను నాశనమును చేయుటకును వచ్చును కానీ మరి దేనికిని రాడు గొర్రెలకు జీవము కలుపుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చిందినని మీతో నిత్యముగా చెప్పుచున్నాను నేను గొర్రెలకు మంచి కాపరిని మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టను జీతగాడు గొర్రెల కాపురి కాడు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చిట చూసి గొర్రెలను విడిచిపెట్టి పారిపోను తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను కూర్చి లక్ష్యం చేయక పారిపోను నేను గొర్రెల మంచి కాపరిని తండ్రి నన్ను ఎలాగను ఎరుగునో నేను తండ్రిని ఎలాగో ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను ఈ తొడ్డు కాని వేరే గొర్రెలను నాకు కలవు వాటిని కూడా నేను తోడుకుని రావలను అవి నా స్వరం వినును అప్పుడు మంద ఒక్కటయు గొర్రెల కాపరి ఒక్కడును అగును నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు ఎవడనూ నా ప్రాణము తీసుకొనడు నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను దాని పెట్టుటకు నాకు అధికారము కలదు దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారము కలదు నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందేసిన నేను ఈ మాటలను బట్టి యోధులలో మరలా భేదం పుట్టింది వారిలో అనేకులు వాడు దయ్యం పట్టినవాడు ఎర్రువాడు వాని మాట ఎందుకు వినుచున్నారనిరే మరికొందరు ఇవి దెయ్యం పట్టినవారి మాటలు కావు దెయ్యము గుడ్డువారి కన్నులు తెరవగలదా అనేవి ఆలయ ప్రతిష్ఠిత పండగ ఇరుశిలుమలో జరుగుచుండేవి అది శీతాకాలము అప్పుడు యేసు దేవాలయంలో సులోమోని మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలం మమ్మను సందేహ పెట్టుదువు నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పుమనిది అందుకు యేసు మీతో చెప్పి తినిగాని మీరు నమ్మరు నేను నా తండ్రి నామమందు చేయిచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చునవి అయితే మీరు నా గొర్రెలలో చేరినవారు కారు గనక మీరు నమ్మరు నా గొర్రెలు నా స్వరం వినును నేను వాటి నిరుగుదును అవి నన్ను వెంబడించను నేను వాటికి నిత్యజ్యోగము నిచ్చుచున్నాను గనక అవి ఎన్నటికీ నశింపవు ఎవడనూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడనూ వాటిని అపహరింపలేడు నేనును తండ్రిను ఏకమై ఉన్నామని వారితో చెప్పారు యూదులు ఆయనను కొట్టవలనని మరలా రాళ్ళు చేత పట్టుకునగా యేసు తండ్రి యొక్క నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితని వాటిలో ఏ క్రియ నిమిత్తం నన్ను రాళ్లతో కొట్టుదినని వారిని అడిగింది అందుకు యూదులు నీవు మనుషుడిపై ఉండి దేవుడినని చెప్పుకున్నావు గనుక దేవదోషం చేసినందుకే నేను రాళ్లతో కొట్టుదుమను కానీ మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పింది అందుకు యేసు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా లేఖనము నిరర్ధకము కానేరదు గదా దేవుని వాక్యం మేము ఎవరికి వచ్చినో వారే దైవములని చెప్పినడలా నేను దేవుని కుమారునని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ట చేసి ఈ లోకములోనికి వానితో నీవు దేవదోషణ చెప్పుదురా నేను నా తండ్రి క్రియలు చేయనిలా నన్ను నమ్మకుడి చేసిన నన్ను నమ్ నమ్మవచ్చునని నన్ను నమ్మకున్నను తండ్రి నా యందును నేను తండ్రి ఎందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పాను వారు మరలా ఆయనను పట్టుకొని చూసిరి గాని ఆయన వారి చేతి నుండి తప్పించుకుని పోయాను యాదాను అద్దరిని యాహాను మొదట బాప్తేశ స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడ నుండాను అనేకులు ఆయనందుకు వచ్చి యాహాను ఏ చూచుక క్రియను చేయలేదు గాని ఈయనను కూర్చి యాహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైన వనిది అక్కడ అనేకులు ఆయన ఎందు విశ్వాసముచ్చిరి